నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పండుగ వాతావరణం నెలకొన్న నాలుగో విడత వైయస్సార్ ఆసరా సంబరాలు. అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రంలో నాలుగో విడత వైయస్సార్ ఆసరా సదస్సు మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు గడికోట జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాయచోటి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి సదస్సును ఉద్దేశించి మాట్లాడుతూ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన హామీలను నెరవేర్చుతున్నారని, డ్వాక్రా రుణాలను నాలుగు విడతలుగా మాఫీ చేస్తామని చెప్పి నేటికి సంపూర్ణంగా ఆ హామీని నెరవేర్చి మాట నిలబెట్టుకున్నారని, వైయస్సార్ ఆసరా ద్వారా రాయచోటి నియోజకవర్గంలో నాలుగు విడతల్లో నూట ఎనిమిది కోట్ల తొంభై ఏడు లక్షల పదహారు వేల ఎనిమిది వందల అరవై మూడు రూపాయలు మాఫీ అయిందని తెలియజేశారు. రామాపురం మండలంలో వైయస్సార్ ఆసరా నాలుగో విడత క్రింద నాలుగు వందల డెబ్బై తొమ్మిది సంఘాలకు మూడు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్లు లబ్ధి చేకూరిందని, ఇలా నాలుగు విడతల ద్వారా మండలంలోనే సుమారు పదమూడు కోట్లకు పైగా లబ్ధి చేకూరిందన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అర్హత ఆధారంగా సంక్షేమ పథకాలు లబ్ధి పొందడం జరుగుతుందన్నారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో రాయచోటి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు Gadikota Janardhan Reddy, Z P T C Masana Venkataramana, Lakkireddipalli market committee chairman Kannapu Viswanath Reddy, మండల ఉపాధ్యక్షులు రవిశంకర్ రెడ్డి, మాజీ రిస్కో chairman chairman Chennakrishnareddy, Nallaguttapalli single window అధ్యక్షుడు అయోధ్యపురం పెద్దిరెడ్డి, నల్లగుట్టపల్లి సర్పంచ్ అయోధ్యపురం నాగభూషణ్ రెడ్డి, ఎంపీటీసీ సూరం వెంకట సుబ్బారెడ్డి, రాచపల్లి సర్పంచ్ వెంకటరెడ్డి, కసిరెడ్డి గారిపల్లి ఎంపీటీసీ రేఖం నారాయణ, గువ్వల చెరువు సర్పంచ్ శివయ్య, ఇతర గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, సంబంధిత అధికారులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, మండలంలోని ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నాకు దింపు రా బాయ్, నీకు సైడ్
నువ్వు చేయి పెట్టావే.
స్టేజ్కి ఎడం పక్క ఉన్నాయి కుర్చీలు ఉన్నాయి. ఇంకా మహిళలందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు.
భోజనాలు ఉన్నాయి, ఎవరు భోజనం చేయకుండా వెళ్ళొద్దు.
నా ఎన్నికి రానా కవర్ అవుతారు.
మన నాయకులందరూ కూడా భోజనాల కౌంటర్ దగ్గరికి వెళ్ళవలసిందిగా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది.
వీడియో మళ్ళీ తీసుకురా అబ్బా, కవర్ అవుతారు. రానా
రైట్ మా పాండి మా మీరు.
స్వామి, రా స్వామి.
మారిపోయినటువంటి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి అక్క చెల్లెళ్లకు నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నానమ్మా. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ మండలం బిడ్డ, మీ బిడ్డ మీ ముందర మాట్లాడుతుండడం, గతంలో ఎలాంటి మేలు జరిగింది, భవిష్యత్తులో ఏ రకమైనటువంటి మేలుతో మీ దగ్గరికి వచ్చి పనిచేస్తాను అని తెలియజేసేందుకు ఈరోజు మీ అందరి ముందరకు రావటం జరిగింది. గతంలో స్వతంత్రం వచ్చినాక ఎన్నో ప్రభుత్వాలను చూశాం, ఎన్నెన్నో రకాల నాయకులను చూశాం. ఒక మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత మార్పులు చూశాం. రైతుకు ఉచిత కరెంట్ ఇచ్చే దగ్గర నుంచి, రైతు రుణాలు మాఫీ చేసే దగ్గర నుంచి, ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి, ఫీజు రియంబర్స్మెంట్ దగ్గర నుంచి, డ్వాక్రా రుణాలకు పావులా వడ్డీ దగ్గర నుంచి అనేకమైనటువంటి కార్యక్రమాలతో దైవ సముద్రుడయ్యాడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన మరణించిన తర్వాత అనేక రోజులు చాలా కష్టాలు పడ్డాం. వస్తాడు మళ్ళీ రాజశేఖర రెడ్డి లాంటి వ్యక్తి అని కళ్ళల్లో ఒత్తిడేసుకొని చూశాం. వస్తాను, నా తండ్రి ఒక అడుగేస్తే నేను రెండు అడుగులు వేస్తాను అని చెప్పి మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి మీ యొక్క ఆశీస్సులతో ముఖ్యమంత్రి అయిన తర్వాత అసలైన కార్యక్రమం మొదలుపెట్టాడు. ఈ రోజు మన రాష్ట్రంలో ముప్పై ఏడు లక్షల తల్లులకు అమ్మఒడి రూపంలో ముప్పై వేల కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి మహానుభావుడు నాలుగు విడతల్లో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మనం ఆలోచన చేయాలి. అలాగే ఈ రోజు మనం ఏ ఆసరా కార్యక్రమానికి అయితే వచ్చామో ఈ ఆసరా కార్యక్రమానికి డెబ్బై తొమ్మిది లక్షల మంది రాష్ట్రంలో అక్కచెల్లెళ్లకు ఇరవై ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఈ నాలుగో విడతతో జమ చేస్తున్నారు.